వాక్యం ధ్యానం చేసుకుందాము. ఆసక్తి, ఆసక్తి, ఆసక్తి అనేది ఆగిపోయేదిగా ఉండకూడదు. ఆగిపోతే అది ఆసక్తి కాదు. ఈ ఆసక్తి అనేది స్పీడుగా పరిగెత్తేది కాదు, లేక కూర్చునేది కాదు ఈ ఆసక్తి అనేది, లేక మాంద్యంగా ఉండేది కూడా కాదు, అంటే మందబుద్ధిగా ఉండేది కూడా కాదు. మితముగా, మితము అనేది ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. ప్రతి విషయంలో మితము. మితము లేని ఇది అది ఏదైనా మతి తప్పినది. మితము లేనిది అది ఏదైనా మతి తప్పినది. మతి తప్పింది అంటే ఇక దానికి రూపం అంటూ ఏముండదు. కనుక ఆసక్తి విషయములో మీరు మాంద్యులు కాక, ఏం పని లేనప్పుడు మందిరానికి వస్తాం, ఏం పని లేనప్పుడు పాట పాడతాం, ఏం పని లేనప్పుడు బైబిల్ చదువుకుంటాం, ఏం పని లేనప్పుడు ప్రార్థన చేసుకుంటాం. పనులు ఎక్కువగా ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పేటివన్నీ బంద్ చేసేస్తాం. అది ఆసక్తి కాదు. అన్ని విషయాలలో ఆసక్తి కలిగి ఉండాలి. లూకా సువార్తలో నేను మీకు ఒక అమ్మను పరిచయం చేస్తాను చూడండి. లూకా సువార్త తీయండి. ఆమె న్యాయంగా భర్త చనిపోయిన తర్వాత ఊబిలో ఇరుక్కోవాలి, అంటే లోకం అనే ఊబిలో ఇరుక్కోవాలి. యవన కాలంలో భర్తలు చనిపోతారు చాలామంది. చనిపోతే ఆ స్త్రీలు సరైన స్థితిలో ఉండరు. కొద్దిగా మనసు రేపబడి గాయపరచబడి నిరంకుశత్వం కలిగిన వారై ఈ ఇల్లు ఆ ఇల్లు తిరుగుతూ ఆ మాట ఈ మాట మాట్లాడుతూ కొన్ని పదాలు రెచ్చగొట్టేవిగాను, వికృత రూపంగాను, శరీర అలంకార రీతిగా, దేహదారుఢ్య రీతిగా, వస్త్రాలంకరణ రీతిగాను ఒక విపరీతంగా ఉంటారు. కానీ ఇక్కడ ఆమె అట్లా లేదు. మన ఈ ప్రసంగానికి ముందు, ఈ లూకా సువార్తకు ముందు రోమపత్రికలో చూడండి, 12వ అధ్యాయము 11వ వచనం చదవండి. రోమపత్రిక 12వ అధ్యాయము 11వ వచనము.
ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై.
ఏమిటి అందు తక్కువ చెప్పాలి, మళ్ళీ నేను అదే దాన్ని ఆమె ఒత్తు కలిపి చదవలేదు, అందుకు అడుగుతున్నా. గట్టి చదువు.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక.
ఆసక్తి విషయంలో మందబుద్ధి కలిగిన వారుగా ఉండక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును. ఈ స్త్రీ ఇక్కడ అలాగే ఉంది చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయము 36 నుంచి. లూకా సువార్త 2:36.
మరియు ఆషేరు గోత్రీకురాలును ఫనుయేలు కుమార్తె అయిన అన్నా అను ఒక ప్రవక్త ఉండెను. ఆమె కన్యత్వము బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను.
బహుకాలము గడిచినదై ఉపవాసము ప్రార్థనతో
ఏమిటిని విడువక?
దేవాలయం.
దేవాలయమును విడవలేదంటే ఎవరు విడిచిపెట్టలేదు? అది పాయింట్. అట్లా రావాలా, మైండ్ గేమ్ అట్లుండాలా. ఇప్పుడు కన్యాత్వము మొదలు, కన్యాత్వం అంటే అమ్మ గట్టి చెప్పండి, పిల్లలు చెప్పలేరు, మీరు చెప్పాలి పెద్దోళ్ళు. అమ్మ 7 ఏండ్లు ఎవరితో ఏం చేసి ఆడుంది చూడు ఆ మాట
సంసారం.
చదవండి ఒకరు. అరే
7 ఏళ్ళు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలయ్యుండి
అంటే విధవరాలయ్యుండంటే ఏమైనట్లు భర్త? కరెక్ట్. 84 సంవత్సరములు దేవాలయమును విడువక రేయింబగళ్ళు ఏమి చేయుచుండెను?
సేవ చేయుచుండెను.
దేవాలయమును విడువక. 11వ వచనాన్ని ఈమె నెరవేర్చింది. రోమా 12:11 చూడేముంది అక్కడ,
ఆసక్తి విషయంలో ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి.
చదవండి అందరూ. ఆమె ఆసక్తి విషయంలో మందబుద్ధి రాలేదు, ఓడిపోలేదు, సోలిపోలేదు, ఇంకెన్నాళ్ళు అనలేదు. అంటే ఒక మాటతో చెప్పాలంటే బ్రతికినంత వరకు దేవాలయమును విడువక దేవుణ్ణి సేవించింది. ఇప్పుడు కొంతమంది వస్తున్నారు, మంచిది.
వారిని బట్టి ప్రభు ఇప్పుడే సంతోషించడు. అన్ని సమస్యలలో కూడా రావాలి మందిరానికి. పాత నిబంధనలో ఒక పురుషుడు ఉన్నాడు, ఆగిపోలేదు, సోలిపోలేదు. కుటుంబ పరంగా చాలా ఇబ్బందులు వచ్చినా అతడు ఆషేరు గోత్రికురాలు వలె దేవుని యందు ఉండుటే కాకుండా ఒకరిని ఓడించాడు. ఎవరైనా? నా మగు వరకు నేను ఏం విడిచిపెట్టనన్నాడు? ఆసక్తి విషయంలో. మళ్ళీ రండి 12:11, రోమ 12:11.
ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి.
ఆషేరు గోత్రికురాలు ఆత్మయందు తీవ్రత. ఈ దినాల్లో తీవ్రత లేదు, ఆత్మయందు తీవ్రత. మధ్యాహ్నము నుంచి నా హృదయంలో ఒక మాట అట్లా గంట కొడుతూ ఉంది. ఏమిటిది ఆ మాట అంటే, ఆత్మపూర్ణులై ఉండుడి, ఆత్మపూర్ణులై ఉండుడి. పరిపూర్ణతలో ఆత్మ సమృద్ధిగా ఉండాలి మనలో. ఆత్మపూర్ణులై ఉండుడి. ఇప్పుడు ఆషేరు గోత్రికురాలు ఏమై ఉన్నది? అరే సుగుణమ్మ ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఆషేరు గోత్రికురాలు దేవాలయమును విడువక 84 సంవత్సరములు సేవ చేస్తుందంటే ఆమె ఏమై ఉన్నది? ఆ మాట చూపిస్తాను, తీయండి, పత్రికలేకి రండి. 1 తెస్సలోనిక 5:19 ఒక మాట కనపడుతుంది.
ఆత్మను
ఫలముకూడదు, గట్టిగా పలకాలి.
ఆత్మను
అయిపోయి ఎందుకు జంకు? ఏమిటి నా అర్పకుడి? ఇంకో మాట మనకేం దొరకాలి? ఆత్మపూర్ణులై ఉండుడి అనే మాట. ఆత్మపూర్ణులై ఉండుడి. సరే, మంచిది. ఆషేరు గోత్రికురాలు అన్న ఆత్మను ఆర్పిందా? మాట్లాడాలి అందరూ, చదివే వాళ్ళే ఒకటి కాదు. మీ చెవులు విన్నాయి కదా, మీ చెవులు చదివినట్లే లెక్క. నువ్వు వింటున్నావు చెవులతో అంటే చదివినావు అని అర్థము. వీళ్ళు చదువుకున్నారు కాబట్టి అక్షరానుసారంగా నోటితో పలుకుతున్నారు, గ్రహిస్తుంది వాళ్ళ మనసు, అంటే చదువుకుంటున్నారని. కాబట్టి ఆత్మను ఆర్పలేదు, ఆత్మ పూర్ణులై ఉన్నారు. ఎవరు? యోబు కానీ. తర్వాత ఇంకొక మాట అండి, యోబు గ్రంథం చివరి అధ్యాయం తీయండి, 8 నుంచి రండి, 42:8 నుంచి అందరూ చదవండి.
ఇక్కడ ఈ స్నేహితులు అనబడిన వీళ్ళు ఎక్కడి నుంచి అని అంటే 7వ వచనం నుంచి చదవండి.
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫాజు, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు కనుక నా కోపము మీ మీద, మీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
ఈ ముగ్గురు మీద దేవుని కోపం నిలిచింది. ఈ ముగ్గురు కూడా యోబుని తప్పులు బట్టి ప్రతి మాటను క్రాస్ చేసిన వాళ్ళే, ఇబ్బంది పెట్టిన వాళ్ళే. అయితే యోబుని ఎప్పుడు ఆశీర్వదిస్తాడంటే ఈ ముగ్గురి కొరకు ప్రార్థన చేసినప్పుడే. చూడు ఏమని 10వ వచనం.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
ఆగండి, మళ్ళీ మొదలుపెట్టు 10వ వచనము.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు
ఆగు. ఈ ముగ్గురు యోబుని విమర్శించిన వాళ్ళే, తీర్పు తీర్చిన వాళ్ళే, ఒప్పుకున్న వాళ్ళు కాదు. అయితే ఇటువంటి వాళ్ళ కొరకు యోబు ప్రార్థన చేయాలి. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసినప్పుడు అతని క్షేమస్థితి మరలా అతనికి ఆ గుణం ఉండాలి మనకు, ఆ మనస్సు ఉండాలి మనకు. తిట్టినోళ్ళను పలకరిస్తామా? మరి దేవుని పిల్లలు ఎట్లయితారు? అమ్మో ఇప్పుడు అని ఉమిసేరా, మాట్లాడిస్తావా? మాట్లాడిస్తావా? మరి డూపు కాదు బైబిల్ అంతా పట్టుకునేది చదివేది అని అంటే. రియల్ లైఫ్ పర్ఫెక్ట్ ఇది. 100కి 100 పాళ్ళు 100కి 100 మార్కులు వస్తేనే సంతోషం. ఆశీర్వాదము అనేది రెట్టింపు దేవుడు ఇయ్యాలి అని అంటే ప్రభువుకు అనుకూలంగా ప్రార్థించాలి మనం. కాబట్టి నేను ఒక మాట చెప్తున్నాను చూడమ్మ, నువ్వు కొండపోయేది అయితే ఏడిది లేదు. 5 మంది పిల్లలు ఉండొచ్చు, 5 ఎకరాల భూమి ఉండొచ్చు, 5 మేడలు ఉండొచ్చు. శత్రువుతో మాట్లాడకపోయినట్లయితే, ఎవరితో చెప్పండి, ఎవరితో మిమ్మును హింసించు వారిని దీవించుడు కానీ శపించవద్దు. ఎక్కడ? రోమపత్రికది 12వ అధ్యాయము. దొరికింటే చదవండి. దొరకలేదా?
కాబట్టి నీ శత్రువు
17వ వచనం, 12:17.
కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి.
సమస్త మనుషులతో
సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి.
చదువు ప్రియులారా.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేను ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది.
ఇప్పుడు తిట్టినోళ్ళని దీవిస్తున్నావంటే, కొట్టినోళ్ళను పలకరిస్తున్నావంటే చేతగాక కాదు, దేవుని ఉగ్రతకు చోటిచ్చినావని అర్థం అక్కడ. దేవునికి అప్పగించుకున్నావని అర్థం అక్కడ. లోకమేమో ఆలోచన చేస్తుంది, చేతగాకపోయిరి, లొంగిపోయిరి, తంతరని మాట్లాడించిరి. ఇది సైతాను యుక్తి, సైతాను కుయుక్తి. ఈ పలుకులు దేవుని సన్నిధిలో లేవు. అక్కడ స్పష్టంగా ఉన్నది కదా. ఎక్కడ? 17వ వచనం మళ్ళీ అందరు చదవండి.
కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
ఎంతమందితో? మరి నిన్ను తిట్టిన వాళ్ళను మాట్లాడియవే. ఇది సాతాను పని, ఇది చీకటి పని, దేవుని పిల్లల పని కాదు. ముందుకు రండి. ప్రియులారా,
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి.
చాలు. అక్క బూదింటివే, అక్క యాడిపోతుండవు, నేను వాళ్ళకే వచ్చేది, కలిసిపోదాం. ఆమె ఏమి మాట్లాడినా 10 మందిలో నిన్ను ఇగ్గి తీసి కొట్టినా, నీ అంత పనికి మాలింది లేదన్నా, దేవుని ఉగ్రతకు చోటిచ్చి తగ్గించి, దేవుణ్ణి హెచ్చించి, దేవుణ్ణి స్తుతించినావు అక్కడ, దేవుణ్ణి ఆరాధించినావు అక్కడ. ఈడ కాదు, ఈ గోడల నాడు మేము నీకు నువ్వు ఆరాధించేదేం గొప్ప సంగతే. శత్రువుని క్షమించి, శత్రువుని ప్రేమించి, కొట్టినోడిని పలకరించి, ఉమిసినోడిని పలకరించి, పెద్ద పెద్దోళ్ళు బిడియని చూపుతారండి. హై, మనం మాట్లాడకూడదు, ఏం మనం ఏం తక్కువ, ఏ తక్కువ కాకపోతే దేవుని అంత మంచిగా, నువ్వు దేవుని అంత మంచిగా? చాలా బింకమోనిగాళ్ళు ఉండరు మందిరాలలో, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా ఘనతలు కోరుకుంటారు. స్త్రీలు కూడా అంతే. ఇవన్నీ పనికిరావండి. దేవుని ఉగ్రతకు చోటీయుడి. చాలా జాగ్రత్తగా ఉండాలండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకేమంటాడు, ముందుకు రండి,
పగ తీర్చుట నా పని, నేను ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడు.
అందరు చదవండి.
పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పలుగా పోయుదువు. కీడు వలన మేలు కాక మేలు చేత కీడును చేయుము.
ఇవన్నీ చేసినప్పుడు ఆసక్తి తగ్గకుండా, మందబుద్ధి లేకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారమవుతాము. ఏ బాపనే చేసింది, వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు అతని క్షేమస్థితి మరలా అతనికి ఆశీర్వాదం అంటే ఎకరాలు ఎకరాలు ఉండేది కాదు, గెలిచినట్లు కాదు. కోర్టులో చాలామంది గెలిచాం గెలిచాం అనుకుంటారు, అది మనసులోని రోగం అట్టనే ఉంటుంది, అది కీడే చేస్తుంది, నాశనమే చేసేది లాస్ట్కి. ప్రభువుకు సంపూర్ణంగా అప్పగించుకుంటే మళ్ళీ లేయకుండా పట్టుకుంటాడు ఆయన. అదే కదా, గాయం చేయువాడు గాయం మాన్పువాడు ఆయన. కాబట్టి నేను ముగిస్తున్నా. ఆసక్తి, ఆసక్తి మొట్టమొదట నువ్వేమై ఉంటావో అట్లనే ఉండాల. వస్తాయి ఒడిదుడుకులు, ఇవి వినేదాన్ని బట్టి శక్తిని పొందుకోవాలి, సహవాసంలో బలము పొందుకోవాలి. అందుకొరకే దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే, చాలామంది ఒక చదివేది, నువ్వు ప్రార్థన చేయమనేవో ప్రార్థన చేస్తాము, నువ్వు కూడుకున్నామనేవో కూడుకుంటాము, తీటంతా నీదే, మాట అంతా నీదే, మా మాత్రం వయ్యారమోనిగాళ్ళు గబ్బునిగాళ్ళు, దేవుడు నాకు గౌ చేయనక ఏం గొప్పోడవురా నువ్వు, సులుక్కుమంటే పోయ్, ఈపులు ఏమన్నా పోయ్, ఊలికి పడేనా ఇలా ఎవడరా నీకు చెప్పినది బడాయి చేతలు చేయనికే?
<laughs> అందుకొరకే ఒక మాట జ్ఞాపకం వస్తుంది. 4:12, హెబ్రీయులకు రాసిన పత్రిక 4:12. ఎందుకనగా దేవుని వాక్యము
ఎందుకనగా దేవుని వాక్యం
ఉండు ఉండు అందరు తీసుకోండి, అందరు తీసుకొని ఉందిలే టైం ఉందని చెప్పను. అది మనల్ని శోధించల్లా. ఇప్పుడు రేగడి భూమి మీకు తెలుసు, నెర్రలు నెర్రలు పోయి ఉంటుంది, నీళ్లు బయటికి రావు. ఆ సొరవ, ఆ నెర్రలు, కీర్తనాకారుడు అంటాను, ఎండిన భూమి నీళ్ళ కొరకు ఎట్లా ఎదురు చూచునో నా ప్రాణం నీ కొరకు, లేక నీ తట్టు నా చేతులు ఎత్తుదును అంటాడు. కనుక తీస్తురా 4:12 హెబ్రీ. ఎందుకనగా
దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల
ఎటువంటి ఖడ్గము కంటేనో వాడిగా ఉండి
ప్రాణాత్మలను కీళ్ళను మూలములను విభజించునంత మటుకు నూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఆ వాక్యము కీలు కీలు పై అనిల్రా పైకి పట్టిపోయేదన్నా. అబాబాబాబాబాబా ఆ పిల్లకు పట్టినంత సంసారము బాబాబా పైకి పట్టేదన్నా, వానికి పైకి పట్టిండన్నా రంకు వాడు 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 ఏమిటికి పట్టిండే? వాక్యము నీ హృదయము నీ శరీరం నిండిపోవాలా, అప్పుడు దేనికైనా సిద్ధమే. కనుక చాలా జాగ్రత్త అమ్మా. ఆసక్తి విషయంలో అనుకూలమైన వాళ్ళతో ఒక్కటే మాట్లాడి అనుకూలంగా వాళ్ళతో నిడిచిపెడితే అది దేవుని ప్రేమ కాదు, అది దయ్యం ప్రేమే. అది వెలుగుకు సంబంధించినది కాదు, అది చీకటి సంబంధమే. డ్యూపు ఇతను బలి చదువుతాడు బైబిల్ అంటే ఏం లేనోడా అనుకుంటువా? ఇతడు బల చేస్తాడు ప్రార్థన అంటే ఏం లేనోడు అనుకుంటువా? చాలామంది దేవదూతల పలుకులే పలికేది. దేవా నువ్వు మా ముందుకి ఈ వాగ్దానం తీసుకొని వస్తువి, ఏం వాగ్దానం తీసుకొచ్చాడా? ఈ పలుకులంతా పిల్లల పలుకులు పలికినట్లు వాళ్ళు పలికింది ఇతని, ఇతను పలికింది అతని, అతను పలికింది, ఇవన్నీ కుదరవు దేవుని దగ్గర. రియల్గా నువ్వు శత్రువుని ప్రేమించే మనసు కలిగి ఉండు, తగ్గించుకునే మనసు కలిగి ఉండు. నువ్వు ప్రత్యేకంగా ఉండడానికి నువ్వేం మూడు పన్నోడవు కాదు, పాపివి నువ్వు.
నువ్వు పాపివే కాదా? పాపివే కదా. అందుకే అప్పుడప్పుడు ఆడాడ మరకలు కనపడేది. వాడు గలగంట కట్టుకుని వచ్చినాడు యాగజాము అంగి అంగి వాడు మిషన్ కాటికి పోయి ఏమైనా పేలకలు ఉంటాయి అప్ప అంటాడు. ఓ చీర బట్టను దావిది బట్టను అంగి తీరు చేసుకుంటాడు. ఆడో పేలక ఆడో పేలక అస్తరు వేసుకుంటాడు. ఏడ చూసినా నీ బతుకంతా అస్తరలే కనపడుతుంది. అతిశయపడద్దు. ఎందుకనగా దేవుని యొక్క వాక్యం సజీవము గలదై బలము గలదై కీళ్లను ప్రాణాత్మలను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచూ. వాక్యం వినే కొలది అటు ఇటు పోదా వాక్యం? అది పరిశోధించదా నిన్ను? అందుకొరకు ఆసక్తి విషయంలో ఆశేరు గోత్రికురాలు మంద బుద్ధి కలిగి లేదు. దేవాలయమును విడవక ఎన్ని సంవత్సరాలు? ఏమంటాడు? మరణమయ్యే వరకు ఎవడేం మాట్లాడినా నేను యథార్థతను వదిలిపెట్టను. 27 చూడు, ఏబు 27:5. అదేనా ఏబు? చూడమ్మా, తప్పు చెప్పాను.
మీరు చెప్పినది
అధ్యాయమేమి వచనమేమి?
27:5.
చదువు.
మీరు చెప్పినది న్యాయమని నేనేమాత్రమును ఒప్పుకొనను. మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను.
అది మన పని. చచ్చిపోయే వరకు ఏమి విడిచిపెట్టను. అదే కదా బాప్తిసం పొందినప్పుడు నీళ్ళలో చచ్చిపోయింది. నువ్వు ఎంతవరకు నమ్ముకుంటావంటే నన్ను చచ్చిపోయే వరకు, నన్ను మరణించే వరకు. అట్టి కృప దేవుడు దయచేయునుగాక కాదు, అట్టి కృప దయచేయి, అట్టి కృప దయచేయి. వాక్యం వినపడింది ఏంటిది? దయచేసినాడు ఇంకంతే, నువ్వు సరిదిద్దుకోవాలా, నీదే ఆలస్యం. ఓకే, ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, దయా కనికరం కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి మరొకసారి ప్రార్థించిన మేరకు, తలంచిన మేరకు పరిశుద్ధుడా, మాలో ఉన్నటువంటి ఉద్దేశమును అయా బయలుపరిచి మమ్మల్ని సరిచేస్తూ సరిదిద్దుతూ వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి ఉండాలని పరిశుద్ధమైనటువంటి గ్రంథ లేఖన భాగం నుంచి ఇదిగో నాయన మరి మాతోను మాట్లాడి మాకు వినిపింపజేసిన విధానమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నిజంగా ప్రభువా, మేము చేసేటువంటి పనులలో కానీ, వెళ్ళే త్రోవల యందు కానీ, అయా మరి అన్ని విషయాలలో ఇదిగోనైనా మరి జాగ్రత్త కలిగి అయా మరి శత్రువును ప్రేమించేటువంటి మనసును అయా మరి ప్రభువా వారి వీరిని అయ్యా మరి ఏదో అనుకునడం కాదు, కానీ కేవలం ప్రభు నీ వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారంగా నడుచుకునుట కొరకు, జీవించుట కొరకు, బ్రతుకుట కొరకు నీ యందు భయము భక్తి కలిగి ఇదిగోనైనా ఒకరి మనసు ఒకరు ఎరిగి నిజముగా ముందుగా మేమే ప్రభువానైనా మరి మాట్లాడడానికి కానీ సంకుచిత పడకుండగా, వీరస్య పడకుండగా నమ్మినటువంటి మా పట్ల ప్రభు నువ్వు చూపుతున్న కృపను మేము ఇతరులకు చూపించాలని ఇంతవరకు వినిపింపజేసిన విధానమును బట్టి ప్రార్థించగలుగుతూ ఉన్నాం. పరలోకపు తండ్రి, మా ఉద్దేశం మా తలంపులు ఎరిగిన దేవుడవు అయా, నువ్వు క్షేమంగా మమ్మల్ని బ్రతికింపజేసి మరొకసారి నీ సజీవం కలిగిన మాటలను మాతో మాట్లాడి ఈ అవకాశమును కలుగజేసిన విధానమును బట్టి ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నువ్వే ఆరోపించుకుంటూ నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. బాధలలోనే మదినిచెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. బాధలలోనే మదినిచెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచెను.